పాటలు కానీ పాడతారు ఆయన. కొంచెం పెద్ద వయసు ఉన్న ఆయన ఆ పాటలు పాడమంటే ఆయనకి ఇష్టం. అయితే నేనేం చెప్పానంటే, అయ్యే పాడతానంటే నేను కొంచెం బిజీ వర్క్ మీద వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను కొంచెం ఒక పది నిమిషాలు కానీ లేకపోతే గంట గంటన్నర తర్వాత కానీ ఓపిక పట్టండి అని చెప్పి బ్రదర్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చే వరకు ఆయన అక్కడ వెయిట్ చేసి ఇంకొక ఆవిడ తీసుకొచ్చాడు. ఆవిడ కూడా పెద్ద వయసు ఉన్నవాడే. అయితే వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత నన్ను అడుగుతున్నారు, ఏమడుగుతున్నారంటే, ముందు నువ్వు పాడు, నువ్వు ముందు పాడు, తర్వాత మేము పాట పాడతాం, ముందు నీ స్వరాన్ని వినిపించు, ముందు నీ గాత్రాన్ని మాకు వినిపించంటాను. దేవుని మహాకృప చేత పరిశుద్ధాత్మ నడిపింపులో నడుస్తుంది. నేను అంటే చదువుకున్నది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కనుక, అన్యుని కనుక నాకు చిన్నప్పటి నుంచి పాటలు పాడడం రాదు. అయితే ఈ మధ్యకాలంలో దేవుని కృప ద్వారా నేర్చుకుంటున్నాను. అయితే వాళ్ళు అనగానే ఏం పాడాలో తెలియక నేను చూస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆ స్త్రీని లేక లేకమని పైకి నిలబడమన్నాడు. ఆమెను లేకమనగానే ఆమె లేచి నిలబడింది. నిలబడగానే దేవుని ఆత్మ బలంగా ఆమెను తాకి అనేక సంవత్సరాలుగా ఆమెను బంధించిన అపవిత్ర ఆత్మ స్వభావం ఆమెను విడిచిపెట్టి పారిపోయింది. ఆవిడ అంటుంది, అగ్ని అగ్ని, నేను నిలబడలేకపోతున్నాను, కాలిపోతున్నాను కాలిపోతున్నాను గొడవ చేస్తే తీసుకొచ్చిన ఆయన భయపడిపోయి ఆయన మళ్ళా కొంత కొంతకాలం నాకు కనిపించలేదు. ఎందువల్లంటే ఈయన మాటల చేత, పాటల చేత, తర్వాత లోకానుసారమైన క్రియల చేత దేవుడు కార్యం జరిపించడు, కానీ దేవుని ఆత్మ చేత కార్యం జరుగుతుంది. ఈయన మాట అగ్ని వంటిది, ఈయన ఆత్మ అగ్ని వంటిది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కసారి ఒక వ్యక్తిని దర్శిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఎలాంటి బంధమైనా సరే అగ్నిలో కాలిపోయినట్టు కాలిపోయి మళ్ళా కనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.